ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతు సోదరులకు నమస్కారం అండి. Welcome to B V G updates YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నల ఖాతాలలో ఎట్టకేలకు ఏడు వేల రూపాయల నిధుల కోసం ఎదురు చూస్తున్నటువంటి ప్రతి ఒక్క రైతన్నల ఖాతాలలో ఈ రోజు నుంచి అయితే ఆ డబ్బులను అయితే విడుదల చేయబోతున్నారు. అంటే ప్రభుత్వ ట్రెజరీల నుంచి మనకి మన రైతన్నల ఖాతాలలో డబ్బులు పంపిణీ చేసేసరికి కొన్ని టెక్నికల్ ఇష్యూస్ అనేది ఏర్పడతాయి. ఇక ఆ టెక్నికల్ ఇష్యూస్ అనేది ఏర్పడ చూడడానికి కోసం ట్రయల్స్ అనేది డబ్బులను అయితే విడుదల చేస్తారు రైతన్నల ఖాతాలలో. ఆగస్టు రెండో తారీఖు నుంచి విడుదల చేస్తామని చెప్పిన మన రాష్ట్ర ప్రభుత్వం ఈ డబ్బులను ఇక దాదాపు మన రాష్ట్ర రైతన్నల ఖాతాలలో ఇటు పిఎం కిసాన్ నిధి పథకం కింద రెండు వేల రూపాయలు, మన రాష్ట్ర ప్రభుత్వం నుంచి అన్నదాత సుఖీభవ పథకం కింద ఐదు వేల రూపాయల నిధులను పంపిణీ చేయడానికి మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం సిద్ధంగానైతే ఉంది. ఇక ఇటు మన ఆంధ్రప్రదేశ్ నుంచి దాదాపు ఆరు వేల నాలుగు వందల కోట్ల రూపాయలు యాభై లక్షల మంది రైతన్నల ఖాతాలలో ఐదు వేల రూపాయల నిధులకు పంపిణీ చేసేందుకు సిద్ధంగానైతే ఉండడం అయితే జరిగింది. ఇటు మన పిఎం కిసాన్ నిధి పథకం కింద కూడా రెండు వేల రూపాయల నిధులు నలభై మూడు లక్షల మంది రైతన్నల ఖాతాలలో దాదాపు మూడు కోట్ల వంద మూడు కోట్ల వంద లక్షల అంటే మూడు మూడు వేల కోట్ల రూపాయలనైతే మనకైతే ఏర్పడడానికి సిద్ధంగానైతే ఉంది. ఇక ఎటువంటి రైతన్నల ఖాతాలలో ఆగస్టు రెండో తారీఖు నుంచి మనకి ఈ డబ్బులనైతే ఎటువంటి జిల్లాలలో పంపిణీ చేయబోతున్నారో తెలుసుకుందాము. సో తప్పకుండా ఈ వీడియోని అయితే లాస్ట్ వరకు అయితే చూడండి. వీడియోని లాస్ట్ వరకు చూడడమే కాకుండా మన ఛానల్ని మొదటిసారిగా ఎవరైనా చూస్తుంటే తప్పకుండానైతే మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. చా చాలామంది వీడియోని చూస్తున్నారు కానీ వీడియోని ఏమాత్రం అయితే లైక్ చేయడం లేదు, మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయడం లేదు. సో తప్పకుండానైతే వీడియోని లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీలైనంత మందికి ఈ వీడియోని అయితే షేర్ చేయాలని అయితే మిమ్మల్ని అయితే కోరుతున్నాను, అడుగుతున్నాను. ఇక ఏమాత్రం లేట్ చేయకుండా అప్డేట్లకు అయితే వచ్చి ఈ పూర్తి స్థాయి సమాచారం అనేది తెలుసుకోవడానికి అయితే ప్రయత్నిద్దాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి లబ్ధిదారుల ఖాతాలలో ఎట్టకేలకు మనకి ఇటు ఐదు వేల రూపాయలు రాష్ట్ర ప్రభుత్వం నుంచి, ఇటు కేంద్ర ప్రభుత్వం నుంచి రెండు వేల రూపాయల నిధులకు మన కేంద్ర ప్రభుత్వం ఆమోదం తెలపడం అయితే జరిగింది. ఇటు కేంద్ర ప్రభుత్వం ఆమోదం తెలపగానే సీఎం చంద్రబాబు నాయుడు గారు కూడా అన్నదాత సుఖీభవ పథకం కింద ఐదు వేల రూపాయల నిధులు సర్దుబాటు కోసం దాదాపు ఆరు వేల నాలుగు వందల కోట్ల రూపాయలు అయితే విడుదల చేస్తామని తెలపడం అయితే జరిగింది. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి లబ్ధిదారుల ఖాతాలలో ఆగస్టు రెండో తారీఖు, ఆగస్టు మూడో తారీఖు, నాలుగో తారీఖు ఈ మూడు తారీఖులలో వేగవంతంగా ఈ డబ్బులను అయితే పంపిణీ చేస్తామని వెల్లడించడం అయితే జరిగింది. ఇక అప్పటి నుంచి ఆ డబ్బులు పంపిణీ చేసినప్పుడు మీ ఖాతాలలో ఈ డబ్బులు అనేది సరైన టైంకి మీ ఖాతాలలో మొత్తం ఏడు వేల రూపాయల నిధులు అనేది జమ కావాలంటే మీ బ్యాంక్ ఖాతాకి తప్పకుండా ఐడెంటిటీ ఐడెంటిటీ వెరిఫికేషను, మీ బ్యాంక్ ఖాతాకి ఈకేవైసీ అప్డేట్సు, అదేవిధంగా మొబైల్ నంబర్కి ఎన్పిసిఐ లింక్ అనేది చేపించుకొని ఎవరైతే ఉంటారో అటువంటి లబ్ధిదారుల ఖాతాలలో మాత్రమే సరైన టైంకి ఈ డబ్బులను ఖాతాలలో జమ చేస్తామని వెల్లడించడం అయితే జరిగింది మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం, అదేవిధంగా ఇటు కేంద్ర ప్రభుత్వాలు. ఇక ఇటు కేంద్ర ప్రభుత్వం దేశంలో ఉన్నటువంటి తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ అన్ని రాష్ట్రాలలో పిఎం కిసాన్ నిధి పథకం కింద రైతుల ఖాతాలలో రెండు వేల రూపాయలు నిధులను అయితే కేటాయిస్తారు. ఇక ఆ రెండు వేల రూపాయలు నిధులు పంపిణీ చేసిన వెంటనే మన రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఐదు వేల రూపాయలు కలుపుకొని ఇక అటు ఒక ఒక రోజు రెండు రోజులు వెనక ముందు చూసుకొని రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క లబ్ధిదారుల ఖాతాలలో ఎట్టకేలకు ఈ ఏడు వేల రూపాయలు మనకి ఆగస్టు నెల చివరి వారంలోపు ప్రతి ఒక్క రాష్ట్ర రైతన్నల ఖాతాలలో పూర్తిగా ఈ డబ్బులను అయితే పంపిణీ చేస్తామని వెల్లడించడం అయితే జరిగింది. ఇక మొత్తం ఏడు వేల రూపాయల నిధుల కోసం మీ బ్యాంక్ ఖాతాకి అటువంటి అప్డేట్స్ అనేవి చేయించుకోండి. అదేవిధంగా కౌలు రైతులు, సన్న చిన్నకారు, అదేవిధంగా డీ పంట, అదేవిధంగా మనకి వివిధ రకమైన రైతన్నల ఖాతాలలో ఎట్టకేలకు ఏడు వేల రూపాయల నిధులు అనేది పంపిణీ చేయబోతున్న మన కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు. ఇక ఈ రోజున్న లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ అయితే ఇవి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని ఉండండి. Thank you guys. జై హింద్.